ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయము మొదటి ఏడు వచనాల్లోనే హల్లెలూయా అనే పదము ఐదు సార్లు వచ్చింది. హల్లెలూయా అంటే ప్రభువుని స్తుతించుడి అని అర్థం. ఇస్రాయేలీలు దేవుణ్ణి చాలా పవిత్రంగా చూసుకుంటారు. దేవుని నామం అన్నా దేవునికి సంబంధించిన పదాలన్నా వాళ్ళు చాలా పవిత్రంగా చూసుకుంటారు. ఇశ్రాయేలు దేశంలో చాలా సంవత్సరాల క్రితము ప్రింటింగ్ మిషన్ కూడా కనిపెట్టక ముందు ఎవరికైనా బైబిల్ కావాలి అని అనుకుంటే అప్పుడు ఎస్ఎన్ఈయులు అని ఒక గ్రూప్ వాళ్ళు ఉంటారు. ఈ గ్రూప్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి మనం చెప్తే నాకు యెషయా గ్రంథం కావాలి, లేదా నాకు కీర్తనల గ్రంథం కావాలి, లేదా నాకు ధర్మశాస్త్రం కావాలి అని వాళ్ళకి చెప్తే వాళ్ళు మీకు చేత్తో ఆ కాపీని రాసిస్తారు. ఒరిజినల్ కాపీని వాళ్ళ ముందు పెట్టుకుంటారు. మీకు కావలసిన ఆ గ్రంథాన్ని ఆ ఒరిజినల్ పుస్తకంలో నుంచి చూసి రాస్తారు. ఉదాహరణకి యెషయా గ్రంథం కావాలి అనుకోండి, యెషయా గ్రంథం యొక్క ఒరిజినల్ కాపీ వాళ్ళ ముందు ఉండిద్ది. ఒక డూప్లికేట్ పేపర్ మీద మీకు ఇంకో కాపీ రాసిస్తారు, ఇంకో కాపీ జిరాక్స్ కాపీ ఇస్తారు. ఒరిజినల్ వాళ్ళ దగ్గరే ఉంటుంది. అయితే ఎప్పుడైతే ఈ ఒరిజినల్ పుస్తకంలో నుండి నీ కొరకు ఒక డూప్లికేట్ కాపీ మీద రాస్తారో అప్పుడు చాలా పవిత్రంగా రాస్తారు. ఎంత పవిత్రంగా అంటే బైబిల్ మొత్తంలో కేవలం పాత నిబంధనలోనే యెహోవా అనే పదము, ప్రభువు అనే పదము, ఈ పదాలు దాదాపుగా పన్నెండు వేల సార్లు వస్తాయి. దగ్గర దగ్గరగా పన్నెండు వేల సార్లు వస్తాయి. అలాంటప్పుడు వాళ్ళు బైబిల్ని రాసేటప్పుడు దేవుని నామం అనే పదం వచ్చినప్పుడు, యెహోవా అనే పదం వచ్చినప్పుడు వాళ్ళు బైబిల్ని రాయరు. మొదట వాళ్ళు వెళ్ళి చన్నీళ్లతో తలస్నానం చేసి వచ్చి అప్పుడు మరలా యెహోవా అనే పదం రాస్తారు. ఒక వచనంలో రెండు సార్లు యెహోవా అనే పదం వచ్చిందనుకోండి, లేదా ప్రభువు అనే పదం వచ్చిందనుకోండి, వెంటనే వాళ్ళు వెళ్ళి మళ్ళీ రెండోసారి వాళ్ళు స్నానం చేసి తల స్నానం చేసి వచ్చి కూర్చుని మళ్ళీ రాస్తారు. ఒక వచనంలోనే యెహోవా అనే పదం కానీ ప్రభువు అనే పదం కానీ అట్లా రెండు సార్లు వస్తే, అరే ఇందాకే స్నానం చేసి వచ్చాను, దాందేముంది మరలా ఆ స్నానం చేయటం ఎందుకు, దేవుని పేరుని రాసేద్దామని వాళ్ళు రాసేయరంట.
ఒక వచనంలోనే దేవుని పేరు రెండుసార్లు రాయాల్సి వస్తే, ఒక వచనంలోనే ప్రభు అనేది రెండోసారి వస్తే, వాళ్ళు వెళ్ళి చన్నీళ్ళతో స్నానం చేసి వచ్చి కూర్చుని ఆ కాపీని రాస్తారు. అలా యెషయా గ్రంథంలో అరవై ఆరు అధ్యాయాలు ఉన్నాయి. ఈ అరవై ఆరు అధ్యాయాలు రాసుకుంటూ వచ్చి అరవై ఆరు అధ్యాయంలో గనక చిన్న మిస్టేక్ రాశారనుకోండి, చిన్న మిస్టేక్, ఒక సున్నాలోనో పొల్లులోనో ఏదైనా ఒక మిస్టేక్ జరిగిందనుకోండి, ఆ కాపీ మొత్తాన్ని వాళ్ళు కాల్చేస్తారు. అప్పటి వరకు కష్టపడి రాసిందంతా అది నెలల కష్టమైనా సంవత్సరాల కష్టమైనా కాల్చేస్తారు. ఒక సున్నా అయినా పొల్లైనా తప్పిపోకుండా మరలా మొదటి దగ్గర నుంచి రాస్తారు. మరలా ఎన్నిసార్లు స్నానం చేయాలని అన్నిసార్లు స్నానం చేస్తారు. అంత పవిత్రంగా వాళ్ళ లేఖనాలు రాస్తారు. అయితే ఈ లేఖనాలు తర్వాత వచ్చిన తరం వాళ్ళు దాన్ని చాలా పవిత్రంగా భావిస్తారు. క్రైస్తవులమైన మనము మన చేతులతో బైబిల్ని పట్టుకుంటాం. ఇస్రాయేలీలు వాళ్ళ చేతులతో వాళ్ళ తోరాని, వాళ్ళ పేపర్ని వాళ్ళు పట్టుకోరు. వాళ్ళకు ఒక స్క్రాల్ ఉంటుంది, దానిపైన రెండు కర్రపుల్లలు ఉంటాయి. వాళ్ళు దాన్ని తిప్పుతారు, అప్పుడు ఆ స్క్రాల్ తిరిగిద్ది. చేత్తో వాళ్ళు ఆ పేపర్ని అంటుకోరు. అంత పవిత్రంగా వాళ్ళు ధర్మశాస్త్రాన్ని భావిస్తారు. అయితే ఈ బైబిల్ ట్రాన్స్లేట్ చేసేటప్పుడు బైబిల్ని ఇంగ్లీష్లోకి, హిందీలోకి, వేరే లాంగ్వేజెస్లోకి ట్రాన్స్లేట్ చేసేటప్పుడు, బైబిల్ని వేరే భాషల్లోకి తర్జుమా చేసేటప్పుడు యూదులు తర్జుమా చేస్తే వాళ్ళు, ఉదాహరణకి కీర్తనల గ్రంథం యూదులు తర్జుమా చేశారనుకోండి, యూదులను వెళ్ళి, సార్ నాకు మీ హిబ్రూ భాషలో ఉన్న కీర్తనల పుస్తకం మాకు ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయండి అని అడిగారు అనుకోండి, వాళ్ళు కీర్తనల పుస్తకం మొత్తం వాళ్ళ హీబ్రూ లాంగ్వేజ్లో నుండి లేదా గ్రీక్ లాంగ్వేజ్లో నుండి మనకి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయాలి అని అంటే వాళ్ళు యాజ్ it ఈజ్గా ట్రాన్స్లేట్ చేస్తారు. కానీ హల్లెలూయా అనే పదాన్ని మాత్రము వాళ్ళు యాజ్ it ఈజ్గా రాసేస్తారు. దాన్ని ట్రాన్స్లేట్ చేయరు, దానిని తర్జుమా చేయరు. మనకి ఇక్కడ తెలుగు బైబిల్లో, ఇంగ్లీష్ బైబిల్లో ప్రైజ్ the lord అని రాశారు.
అదే యూదులైతే అలా రాయరు. ఇక్కడ మీరు తెలుగు బైబిల్ తీసుకోండి. తెలుగు బైబిల్లో ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయము మొదటి వచనం చదువుతున్నాను చూడండి. ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం మొదటి వచనం. అటు తర్వాత బహుజనుల శబ్దము వంటి గొప్ప స్వరము పరలోకమందు ఈలాగు చెప్పగా వింటిని, ప్రభువును స్తుతించుడి అని రాయబడింది. ఆ ప్రభువును స్తుతించుడి అనే దగ్గర ఫుట్ నోట్ గనక మనం గమనిస్తే అల్లేలూయా అని రాసింది. మనకి తర్జుమా చేశారు. అల్లేలూయా అంటే ప్రభువుని స్తుతించుడి, ప్రైజ్ the lord, దాన్ని తర్జుమా చేశారు. కానీ ఇస్రాయేలీలు అల్లేలూయా అనే పదాన్ని తర్జుమా చేయరు. అసలు అల్లేలూయా అంటే ఏంటి? అల్లేలూయా అనేది రెండు పదాలు కలిగిన పదం. అల్లేలు అలాగే యా, ఈ రెండు కలిపితే అల్లేలూయా. అల్లేలు ప్లస్ యా కలిస్తే అల్లేలూయా. అల్లేలు అనంటే ఈ హల్లేలూయా అనే పదము హీబ్రూ భాషకు సంబంధించిన పదం. అది తెలుగు పదం కాదు, అది ఇంగ్లీష్ పదం కాదు, అది పరలోకానికి సంబంధించిన పదం కూడా కాదు, అది హీబ్రూ భాషకు సంబంధించిన పదం. అల్లేలు అంటే మనందరం కలిసి స్తుతిస్తాం. యా అంటే యావే, దేవుణ్ణి స్తుతిస్తాం, ప్రభువుని స్తుతిస్తాం. రెండు కలిపితే అల్లేలు ప్లస్ యా అంటే యావేని అందరం కలిసి స్తుతిస్తాం. యావే అంటే యెహోవా, దేవుడు, ప్రభువు, ప్రభువుని స్తుతిస్తాం అని. యూదులు బైబిల్ని ట్రాన్స్లేట్ చేసేటప్పుడు దానిని యాజ్ it ఈజ్గా ఆ పదాన్ని అల్లేలూయా అని రాస్తారు. అల్లేలూయా, హల్లేలూయా అని రాస్తారు. ఎందుకంటే హల్లేలూయా అనే పదంలో యావే అనే పదం ఉంది, యెహోవా అనే పదం ఉంది, ప్రభువు అనే పదం ఉంది. ధర్మశాస్త్రం ఏం చెప్తుంది? దేవుని నామాన్ని వ్యర్థముగా ఉచ్చరింపకూడదు అని రాయబడింది. పదాజ్ఞల్లో ఒక ఆజ్ఞ, దేవుని నామాన్ని వ్యర్థముగా ఉచ్చరింపకూడదు. అల్లేలూయా అనే దాంట్లో దేవుని నామం ఉంది. యా, యా అంటే యావే, దేవుడు, ఆయన నామం ఉంది. ఇస్రాయేలీలు దేవుని నామాన్ని వాళ్ళ నోటితో పలకరు, ఎందుకంటే ఎక్కడైనా అదే అపవిత్రంగా వాడతారేమోనని.
ఇస్రాయేలీలు చాలా జాగ్రత్తగా ఉంటారు. ఒక ఆయన ఏమన్నారంటే, మార్టిన్ లూథర్ రీఫార్మేషన్ చేసిన తర్వాత రోమన్ క్యాథలిక్ నుంచి ప్రొటెస్టెంట్స్ బయటకు వచ్చిన తర్వాత యాభై రెండు వేల డినామినేషన్లుగా క్రైస్తవ్యం మారిపోయింది. ఒక పెద్ద దైవజనుడు ఏమన్నాడంటే, ఆ రోజు నుండి క్రైస్తవ్యము కుక్కలు చింపిన విస్తరాకు అయ్యింది అని అన్నారు. ఎందుకు అలా అయ్యింది అని అంటే, క్రైస్తవులంగా మనము దేవుని నామాన్ని కానీ ఆ పవిత్రతను కానీ మనం మెయింటైన్ చేయట్లా. ఎవరి డినామినేషన్ వాళ్ళది, ఎవరి ఇంటర్ప్రిటేషన్ వాళ్ళది, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఆ పదాన్ని వాడతారు. నేను ఇదంతా మీకు ఎందుకు చెబుతున్నాను అని అంటే, హల్లెలూయా అనే పదము చాలా పవిత్రమైనది. యూదులు బైబిల్ని వేరే భాషలోకి ట్రాన్స్లేట్ చేయాలంటే బైబిల్ అంతా ట్రాన్స్లేట్ చేస్తారు, కానీ ఈ హల్లెలూయా అనే పదాన్ని మాత్రం యాజ్ it ఈజ్గా రాసేసారు. బైబిల్లో ఎలా ఉందో అలాగే రాసేసారు, దాన్ని ట్రాన్స్లేట్ చేయలే. ఇప్పుడు ఇక్కడ మనం చదివాం ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం మొదటి వచనం. అటు తర్వాత బహుజనుల శబ్దము వంటి గొప్ప స్వరము పరలోకమందు ఇలాగు చెప్పగా వింటిని, ప్రభువును స్తుతించుడి అని తెలుగులోకి మనం ట్రాన్స్లేట్ చేసుకున్నాం. కానీ యూదులు అక్కడ ఏమని రాశారంటే అల్లేలూయా అని రాస్తారు. అల్లేలూయా పవిత్రమైనది. క్రైస్తవులు పవిత్రమైన వాటిని పవిత్రంగా చోట్ల మనమే మన ఇష్టం వచ్చినట్లు దాన్ని వాడతాం. చాలా సంఘాల్లో సంఘ కాపుర్లు వాక్యం చెప్తా మధ్యలో ఏమంటారంటే, నిద్రపోతున్న వాళ్ళందరూ హల్లెలూయా చెప్పండి అంటారు. అప్పుడు ఎవరో ఒకళ్ళు హల్లెలూయా అంటారు. అప్పుడు అందరు నవ్వుతారు. అది ఏమవుతుంది? అదొక కామెడీగా అయిపోతుంది. హల్లెలూయా అనే పదాన్ని సంఘ కాపరి అలాగే విశ్వాసులు వాడుతున్నారు, కానీ అపవిత్రంగా వాడుతున్నారు. అంటే ఆ అపహాస్యంగా వాడుతున్నారు. వాళ్ళ ఉద్దేశంలో దాన్ని అపహాస్యం చెయ్యాలని కాదు, కానీ ఆ పదం వచ్చినప్పుడు నవ్వుతున్నారు.
చాలాసార్లు చాలామంది సేవకులు వాక్యం చెప్పేటప్పుడు అది మంచి వాక్యమైనా, ఆ వాక్యం లోక సంబంధంగా చెప్తున్నా, ఎట్లా చెప్తున్నా ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి హల్లెలూయా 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 అంటారు. అంటే వాళ్ళు చెప్పేదానికి ఆ హల్లెలూయా అనే పదానికి అసలు అర్థం ఉండదు, అంటే అసలు కాంటాక్ట్ ఉండదు, కా దాన్ని దాన్ని ఏమంటారు, కాంటెక్స్ట్ ఉండదు అది. కానీ ఆ పదాన్ని వాడేస్తూ ఉంటారు. కొంతమంది అయితే కేవలం పెంతుకోస్తు సంఘాల్లో ఎక్కువగా హల్లెలూయా అనే పదం వాడతారు కాబట్టి ఒక డినామినేషన్ వాళ్ళు పెంతుకోస్తు సంఘం వాళ్ళని వాళ్ళని ఏమంటారంటే వీళ్ళంతా హల్లెలూయా బ్యాచ్ అంటారు. అంటే ఈ హల్లెలూయా అనే పదాన్ని చాలా ఈజీగా తీసేసుకుంటారు. కానీ హల్లెలూయా అనే పదము ఈవెన్ పరలోకంలో కూడా పవిత్రంగా వా మార్చబడింది, పవిత్రంగా వాడబడింది. హల్లెలూయా అంటే మనమందరం కలిసి ప్రభువుని స్తుతిస్తాము అని. హల్లెలూయా అంటే ఎదుటివానికి నువ్వు ప్రభువుని స్తుతించు అని చెప్పట్లా. హల్లెలూయా అంటే మనమందరం కలిసి యెహోవాని స్తుతిస్తాం, ప్రభువుని స్తుతిస్తాం, దేవుణ్ణి స్తుతిస్తాం. హల్లెలూయా అని అన్నినప్పుడు అందరం దేవుణ్ణి స్తుతిస్తున్నాము అని అర్థం, దేవుణ్ణి స్తుతించాలి అని అర్థం. దేవుని బిడ్డ, ఈ ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయంలో ఐదు సార్లు, ఇది పంతొమ్మిదో అధ్యాయం ఏడో వచనం వరకే ఐదు సార్లు ఈ హల్లెలూయా అనే పదం వాడబడింది. ఎక్కడెక్కడ వాడబడిందో మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. ఆ పదం వాడినప్పుడు ఆ సందర్భంలో పరలోకంలో ఉన్న వాళ్ళందరూ దేవుణ్ణి స్తుతించారు, దేవుణ్ణి మహిమపరిచారు.